ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ ఈరోజు లాంచ్ అయింది, పూజ జరుగుతుంది, ఎలా అనిపిస్తుంది?
నాకైతే ఎక్స్పెక్టేషన్స్ బాగున్నాయి, ఎందుకంటే మంచి టాలీవుడ్ మూవీ కాబట్టి రాజమౌళి తీస్తున్నాడంటే ఒక రేంజ్ లో ఉంటుంది. ప్రతి ఒక్కరి గురించి చెప్పింది. ఆల్రెడీ చాలా సినిమాలు తీశాడు రాజమౌళి, దాని మించి హై ఎక్స్పెక్టేషన్స్ అయితే హైలో ఉన్నాయి ప్రతి ఒక్కరికి.
అంటే ఈ సినిమాలు అంటే బాహుబలి, త్రిపుల్ ఆర్ రికార్డు షేక్ అయితే అంటారా?
నాకు తెలిసి అయితే మహేష్ బాబు కాబట్టి అందగాడు, చూడటానికి బాగుంటాడు, హ్యాండ్సమ్ అన్ని ఓకే. బాహుబలి దాటుద్ది అన్న ఫీలింగ్ అయితే ఉంది. ఇంపాక్ట్
అన్న, అంటే ఎస్ఎస్ఎంబి రాజమౌళి గారు దాదాపు అంటే పాన్ ఇండియా లెవెల్లో పెద్ద పెద్ద హీరోలను కూడా సినిమాలో పెట్టుకుంటారు, ఒక టాక్ ఉంది. అది ఎలా అనిపిస్తుంది అన్న?
పెద్ద టాక్ ఉంది, కానీ ఏంటంటే పెడతారు. ఇప్పుడు చూడు, మహాభారతం ఇది చేస్తానని చెప్పాడు తన ఫ్యాంటసీ అని రాజమౌళి. చెప్పిన తర్వాత మన హీరోని అయితే తీసుకోను, సెపరేట్ గా తీసుకుంటాను అంటే కొత్త వాళ్ళు తీసుకొద్దామని అన్న థాట్ లో ఉన్నాడు. అంటే వేరే వాళ్ళు కూడా పరిచయం చేయాలని, ఎందుకంటే ఆయన తీసాడంటే ఖచ్చితంగా క్లిక్ అవుతాడు అని ఆయన ఉద్దేశం అన్నమాట ప్రతి ఒక్కరికి.